Hi hello, welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈ వీడియో వచ్చేసి ఏంటి అని అంటే మా దగ్గరలో ఉన్న ఒక మాలు. ఈ మాలు చాలా స్పెషల్ అని అయితే చెప్పను, కానీ ఇలాంటి మాల్స్ ఇప్పుడు హైదరాబాద్లో చాలానే ఉన్నాయి. హైదరాబాద్లో మాల్స్ చూసి చూసి ఎవరైనా కొత్తగా అబ్రాడ్ వచ్చినా కానీ పెద్ద కొత్త ఏమి అనిపించదు, అబ్బా ఇక్కడ కూడా ఉన్నాయిలే అననే అనిపిస్తుంది. చాలా కొత్తగా ఎగ్జైట్మెంట్గా చూసే అవసరం అయితే ఉండదు. కాకపోతే నాకు ఈ మాల్లో మన Asian shops, jewellery shops, clothing shops చూసినప్పుడు అనిపించింది, అబ్బా మన కూడా ఇక్కడ పెట్టి అమ్ముతున్నారే అని అనిపించింది. అండ్ దానికంటే ఇంకా బాగా అనిపించింది ఏంటి అని అంటే మన ఇండియన్ షాప్ ఒకటి కిచెన్ ఐటమ్స్కి సంబంధించిన షాపు. అంటే ఇక్కడ మన స్టీల్ కుక్వేర్ దొరుకుతుంది అనేది నాకైతే ఐడియానే లేదు. సో అవన్నీ చూసినప్పుడు ఫస్ట్ నాకు చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది. షాప్ అయితే అసలుకి ఎన్ని ఉన్నాయి షాప్లో, కిచెన్ అంటే మట్టి కుండల దగ్గర నుంచి మట్టి గ్లాసుల వరకు అసలుకి ఎన్ని అన్నీ కూడా అయితే దొరుకుతున్నాయి. నేను ఇండియా నుంచి ఫస్ట్ యూకేకి వచ్చేటప్పుడు ఇక్కడ ఏం దొరకవు, ఎంతైనా ఇది బ్రిటిషర్స్ ప్లేస్ కదా, మనవన్నీ ఎందుకు దొరుకుతాయిలే అన్న ఆలోచన అయితే ఉండేది నాకు. కాకపోతే ఈ షాప్ చూసిన తర్వాత అనిపించింది అన్నీ దొరుకుతాయి, కాకపోతే ఒకటే ఒకటి ఉంటుంది. మనకి ఇండియాలో ఏదన్నా వస్తువు 100 రూపీస్కి వచ్చింది అని అంటే అదే వస్తువుకి సేమ్ ఇక్కడ మనము 300 to 400 పెట్టాల్సి వస్తుంది, అంతే తేడా. లేకపోతే రిమైనింగ్ అన్నీ కూడా అయితే దొరుకుతాయి, దొరకందైతే ఉండదు. సో అది ఇక్కడ దొరికే విషయాల గురించి. అండ్ ఈ షాప్ చూసుకుంటూ మనము Londonలో మనము ఉండాలి అని అంటే మనకి ఒక నెలకి ఎంత ఖర్చు అవుతుంది అనేది అయితే మాట్లాడుకుందాము. ఈ వీడియో కంపల్సరీగా కొత్తగా వచ్చే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎందుకంటే మేము ఫస్ట్ ఇండియా నుంచి యూకేకి మూవ్ అయ్యేటప్పుడు మేము వేసుకున్న రాంగ్ ప్లాన్. మేము ఎలా ప్లాన్ చేసుకున్నామనంటే, అంటే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసుకోలేకపోయాము. జస్ట్ మాకంతటా మేము ఓన్గా అనుకోవడం చేసాము. మేము ఎలా ప్లాన్ చేసుకున్నామంటే మనకి ఇప్పుడు రెంట్ అండ్ గ్రోసరీస్, పిల్లలకి అప్పుడప్పుడు మెడికల్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ కలిపి కూడా ఒక 35 to 45 వరకు అయితే అవుతున్నాయి కదా. సో అదే ఖర్చు అక్కడికి వెళ్తే మినిమం టు మినిమం అంటే అన్నిట్లో డబుల్ వేస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ మేము ఉండే ఇంటి రెంట్ 12,000 ఉంది అనుకోండి, మేము అక్కడ రెంట్ 50,000కి సూపర్ ఇల్లు వస్తుందిలే అన్నట్లు అట్లా అన్నిటినీ డబుల్ డబల్ చేసుకుంటూ ప్లాన్ చేసుకున్నాము. ఎగ్జాక్ట్గా అయితే మాకు కాదు. సో ఇప్పుడు 45,000 అవుతుంది అని అంటే అక్కడికి వెళ్ళాక ఒక 1 ల్యాక్లో అయిపోతాయి. రిమైనింగ్వి మంచిగా ప్లాన్ చేసుకొని మంచిగా సేవ్ చేసుకోవాలి, ఎక్కడ దుబారా ఖర్చులు పెట్టకుండా అన్నట్టు అనుకొని స్టార్ట్ చేసాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఖర్చులు మిగిలేది చూసిన తర్వాత మాకేమనిపించింది అనేది షేర్ చేసుకుందాము. సో అందుకోసమని కొత్తగా వచ్చే వాళ్ళకి ఒక ఐడియా అయితే వస్తుంది. ఖర్చులు తెలిసిపోయాయి అనుకోండి, ఇక రిమైనింగ్ మిగిలేది అనేది ఒక ఐడియా అయితే వస్తుంది కదా. సో అందుకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను.
ఫస్ట్ మనము ఎక్కడున్నా కానీ మనకంటూ ఉండడానికి ఒక ఇల్లు అయితే కావాలి. సో ఇక్కడ ఇంటి రెంట్లు ఎలా ఉంటాయి అంటే, మేము వచ్చినప్పటికీ ఇప్పటికీ ఇంటి రెంట్లో చాలా అసలుకి ఎంత డ్రాస్టిక్గా పెరిగిపోయాయి అనిపిస్తుంది మాకు ఇంటి రెంట్లు అయితే. మేము 2021 డిసెంబర్లో వచ్చాము. అప్పుడు మేము తీసుకున్న ఇంటి రెంట్ 1150 ఉండింది. అదే 1150 రెంట్ అంటే అక్కడే పెద్ద షాక్ వచ్చింది. అంటే మేము 50,000 ఎక్స్పెక్ట్ చేసాము, అక్కడ వచ్చేసి 1150 అయిపోయింది, డబల్ అయిపోయింది రెంట్ అనేది. సో సరే ఇంక ఇంతకు మించి అయితే తక్కువ అవదు అని చెప్తున్నారు తెలిసిన వాళ్ళు. సో అందుకోసమని అదే ఇంట్లో ఉండిపోయాము. అది కూడా సూపర్ ఇల్లు అయితే కాదు, జస్ట్ ఒక maisonette house, 2 bedroom house, ఒక చిన్న హాలు, చిన్న కిచెన్ అలానే ఉంటుంది. సూపర్గా అయితే కాదు. దాని రెంట్ 1150 ఉండింది. సో ఆ 1150 రెంట్ చాలా ఎక్కువ ఉండింది. మాకంటే ముందు ఒక 10 ఇయర్స్ నుంచి ఉంటారు కదా అక్కడే, వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు అడిగారు మీ ఇంటి రెంట్ ఎంత ఉంటుంది అని అంటే 1150 అని చెప్తే, ఏమో అంత ఇంటి రెంట్ అని అన్నారు వాళ్ళు షాకింగ్గా. అంటే వాళ్ళు ఎప్పుడో 10 ఇయర్స్ బ్యాక్ వచ్చేసి లో కాస్ట్ ఈఎంఐలో ఇల్లు కనుక్కొని వాళ్ళప్పుడు ఇంకా రెంట్లు తక్కువ ఉంటాయి కదా, అంత షాక్ అయ్యారు. అట్లుండింది అప్పుడు. అప్పుడు మేము 2023లో ఇల్లు చేంజ్ అవ్వాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఆ ఇంటి రెంట్ని మళ్ళీ పెంచారు. అప్పుడు వచ్చేసి 1300కి ఇచ్చారు. మాకు 1150కి ఇచ్చిన ఇల్లు ఇంకొక 200 పెంచి 1350కి అయితే ఇచ్చారు. సో చూసారా, విత్ ఇన్ గ్యాప్ మంత్స్ of గ్యాప్లోనే 200 అయితే పెంచేశారు. ఇప్పుడు అట్లీస్ట్ నాకు తెలిసి 1500 అయితే కంపల్సరీ చేసుంటారు. సో ఆ విధంగా ఒక అంటే పిల్లలు ఉన్నప్పుడు స్కూలు, హాస్పిటల్ ఇవన్నీ చూసుకుంటే ఒక మంచి సరౌండింగ్స్లోనే ఇల్లు తీసుకోవాలి అనుకుంటే, అది కూడా మెయిన్ లండన్లో కాదు చెప్పేది నేను, మెయిన్ లండన్కి దూరంగా తీసుకోవాలి అని అనుకుంటే ఇంటి రెంట్ మినిమం ఒక అపార్ట్మెంట్ తీసుకుంటే 1250 అలా ఉంటుంది. అదే అపార్ట్మెంట్ కాకుండా ఇండివిజువల్ హౌస్ తీసుకుంటే 1500 అలా ఉంటుంది. ఇంకా ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు. సో ఇంటి రెంట్ వచ్చేసి 1500. సో ఇంటి రెంట్ అయిపోయిన తర్వాత కంపల్సరీ వచ్చే నిత్యావసరం ఏంటి అని అంటే ఫుడ్. ఎంత ఉన్నా కానీ మనం ఎంత కష్టపడి సంపాదించినా కానీ తినడానికే కదా. సో ఫుడ్ విషయంలో, గ్రాసరీస్ విషయంలో ఎలా ఉండేది మాకు ఇండియాలో పర్ మంత్ ఒక్కసారి తెచ్చుకుంటే నెలంతా ఇంకా గ్రాసరీ షాప్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండేది కాదు. అండ్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్కి వాటికి ఒక 500 పర్ వీక్ అలా అయ్యేది. మొత్తం కూడా ఒక 7,000 to 9,000 అలా అయిపోయేది. ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే అదే ప్యాటర్న్ వీక్లీకి అయిపోయింది. వీక్లీ సరుకులు అంటే పప్పులు, ఉప్పులు, గ్రోసరీస్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ వీటి బిల్లే వీక్లీకి 120 అవుతుంది. అండ్ మేము ఎగ్స్, పాలు, హనీ ఇవి ఫామ్కి వెళ్ళి తెచ్చుకుంటాము, అవి ఒక 30 పౌండ్స్. మొత్తం కూడా ఒక 150 పౌండ్స్ పర్ వీక్. ఇది పర్ వీక్ 150 అంటే 4 వీక్స్ ఉంటాయి కాబట్టి 450 అయితే అవుతుంది.
ఇది ఒక 1500 ప్లస్ 450 1950 అయితే అయింది కదా. సో ఇది కంపల్సరీ. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే కార్ బిల్, కార్ మెయింటెనెన్స్ అంటే car petrol, road tax plus vehicle insurance ఉంటుంది కదా, ఆ మొత్తం కూడా నేను ఒక 100 పౌండ్స్ అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కరెంటు బిల్లు, అక్కడికి 2050 అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి current bill, internet bill, gas bill, phone bill, mobile charge. So ఇవన్నీ కూడా నేను 150 పౌండ్స్ అయితే వేస్తున్నాను. ఇక్కడికే 2050 అయింది కదా, ఇది వచ్చేసి 2200 అయితే అయిపోయింది. ఇవన్నీ కూడా నేను ఎగ్జాక్ట్ కంపల్సరీ, మనము లగ్జరీస్ కాదు, మినిమం మెయింటెనెన్స్ చేయడానికి కావాల్సినవన్నీ చెప్పాను. తర్వాత వచ్చేసి ఏంటి అని అంటే ఎంత మనిషికైనా కొన్ని కోరికలు అయితే ఉంటాయి. కొంతమందికి షాపింగ్కి వస్తే చూసినవి నచ్చినవి కొనుక్కోవాలనిపిస్తుంది, కొంతమందికి క్లాతింగ్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఎప్పుడైనా మంత్లీ ఒక్కసారన్నా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేయాలనిపిస్తుంది, కొంతమంది మూవీస్కి వెళ్ళాలని ఉంటుంది. కంపల్సరీ ఇలా లేకుండా ఎవరైతే ఉండరు. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటి కేసులో పర్ మంత్ ఎక్స్ట్రాగా ఎట్లా లేదన్నా ఒక 200 అన్న మిస్లేనియస్లో అయితే వేసుకుంటాము. సో ఇందాక 2200, ఇదొక 200, 2400 అయితే అయిపోతుంది. ఇది కపుల్ ఆఫ్ ఉన్నప్పుడు, ఇంకా అంతకుమించి ఏం రావు కదా ఇద్దరు ఉన్నప్పుడు పెద్దవాళ్ళంటే. సో అలా కాకుండా పిల్లలు ఉన్నారనుకో, వాళ్ళకి ఎక్స్ట్రా యాక్టివిటీస్ కంపల్సరీ జాయిన్ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ అంత ప్రాపర్గా ఉండదు కాబట్టి ఇంట్లోనే ఉండి ఉండి వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది కాబట్టి యాక్టివిటీస్ అనేవి వాళ్ళకి కొంచెం ఎంగేజ్ చేయడానికి బాగా యూజ్ అవుతాయి. సో ఆ యాక్టివిటీస్కి ఒక 200 పౌండ్స్ అండ్ స్కూల్ ఫీజే. కాకపోతే మా కేసులో ఏమైందంటే మా బుడ్డోడికి మేము డే కేర్కి అండ్ ప్రజెంట్ స్కూల్కి కూడా చాలా అమౌంట్ అయితే స్పెండ్ చేస్తున్నాము. సో ఇది మా కేసు కాబట్టి నేను దాన్ని తీసేసి పిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ మ్యూజిక్ అనో సింగింగ్ అవుతుంది కాబట్టి ఒక 200 పౌండ్స్ అయితే వేస్తున్నాను. సో ఇందాక 2400, ఇదొక 200, 2600 కంపల్సరీ అయ్యే ఖర్చు 2600. మన ఇండియన్ కరెన్సీ ప్రకారం అయితే 2,60,000 వరకు అయితే వేసుకోవచ్చు. సో రిమైనింగ్ అంతా సేవింగ్ అవుతుంది. ఎవరికి తెలుసా, 3 ఇయర్స్కి ఒకసారి ఇండియా ట్రిప్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి. అలా కాకుండా వెకేషన్స్కి వెళ్ళకుండా ఇండియా ట్రిప్ ఎవ్రీ ఇయర్ కాకుండా 3 ఇయర్స్కి ఒకసారో 4 ఇయర్స్కి ఒకసారో అలా ప్లాన్ చేసుకున్న వాళ్ళకి రిమైనింగ్ అనేది సేవింగ్ అవుతుంది, ఇంకా ఎంత ఉంటే అంత. అలా కాకుండా లేదు కంపల్సరీ ఏది ఏమైనా కానీ ఇండియాకి వెళ్ళాలి అని అనుకుంటే కేసులో ఏమవుతుందంటే, ఒక్కసారి మనము ఇండియా ట్రిప్ ప్లాన్ చేసుకుంటే ఆ టికెట్స్ కానివ్వండి, అక్కడికి వెళ్ళి పెట్టే ఖర్చులు కానివ్వండి, సో మన సేవింగ్ అంతా కూడా అయితే కంపల్సరీ అయిపోతుంది, మిగులుతుంది అని నేను అసలు చెప్పను. సో ఈ విధంగా వేసుకుంటే ఇక మిగిలి సేవ్ చేసేది అయితే ఏముండదు. ఇండియాకి మాత్రం ఎవ్రీ ఇయర్ వెళ్ళి రావాలి అనుకుంటే, అలా కాకుండా వద్దులే మన పరిస్థితిని బట్టి 4 ఇయర్స్కి ఒకసారి అలా పెట్టుకుంటే కొంత అయితే సేవ్ అవుతుంది. సో ఈ విధంగా మనము మినిమం ఖర్చులు కావాలి అని అంటే 2,60,000 అయితే కంపల్సరీ అయితే ఖర్చు అవుతుంది. మేము ఫస్ట్ టైం వచ్చిన 6 మంత్స్లో అంటే ఎక్కువ అంటే బ్యాలెన్స్ చూసుకుంటే సేవ్ చేయడానికి అంటూ ఏం లేకుండా ఉండే. సో అప్పుడు అంటే మేము ఎక్కడన్నా ఖర్చు పెట్టేస్తున్నామా అని తెలుసుకోవడానికి మేము ఏం చేసామంటే పెన్ను పేపర్ పెట్టి లెక్కలు వేసాము. సో అప్పుడు తెలుస్తుంది కదా, అంటే పిల్లలకి ఏమన్నా ఎక్కువ బొమ్మలు కొనేస్తున్నామా, లేకపోతే నేనేమన్నా క్లాతింగ్ ఎక్కువ షాపింగ్ చేస్తుంటానా, సో ఇవన్నీ వస్తాయేమో అని చెప్పి పెన్ను పేపర్ పెట్టి లెక్క వేయడం అయితే స్టార్ట్ చేసాము. అప్పుడు ఆ పెన్ను పేపర్ పెట్టి లెక్క వేస్తే మొత్తం కూడా ఇవే వచ్చినాయి, ఇంటి రెంట్ అని అండ్ ఫోన్ బిల్ అని కరెంటు బిల్ అని చెప్పేసి. సో ఇవే వచ్చినాయి, కానీ ఇక ఎక్కడ కూడా ఎక్స్ట్రా వచ్చినట్టు, ఎక్స్ట్రా వస్తే దీంట్లో కట్ చేయొచ్చు అని అనిపించిందే మాకు అనిపించలేదు. సో అలా లెక్కలు వేసుకొని మిగిలిన అమౌంట్ చూసినప్పుడు మాకేమనిపించిందంటే ఇది సేవ్ చేసుకోవడానికి మనము అందరినీ వదిలిపెట్టేసి ఇక్కడ ఒంటరిగా వచ్చి కష్టపడుతున్నామా ఎవ్వరూ లేని వాళ్ళలాగా అని మాకు చాలాసార్లు అనిపించింది. అసలుకి అంటే ఇది కరెక్టేనా మేము తీసుకున్న డెసిషన్ అని అనిపించిన సందర్భం కూడా ఉంది. సో అందుకోసమని కొత్తగా వచ్చే వాళ్ళకి ఒక ఐడియా అయితే ఉంటుంది, ఎక్స్పెన్సెస్ అనేది తెలిస్తే అన్న థాట్తో ఈ వీడియో అయితే చేశాను. అండ్ ఇదే కేసు అందరికీ అని అయితే నేను చెప్పాను. సో ఎవరి పరిస్థితులను బట్టి ఎవరి ప్లానింగ్ని బట్టి ఈ సిచ్యువేషన్ అనేది కూడా మారుతూ ఉండొచ్చు. కాకపోతే ఎక్స్పెన్సెస్ విషయంలో మాత్రము ఇంతే ఉంటుంది, ఇంతకంటే ఎక్స్పెన్సెస్ తక్కువ అవుతాయి అనేది అయితే నేను చెప్పను. ఎందుకంటే మహా అంటే అపార్ట్మెంట్లో ఇల్లు తీసుకుంటే ఒక 150 ఆ రేంజ్ వరకేమో తగ్గచ్చు, కానీ 2600లో ఒక 150 తగ్గినా కానీ 2500 అనేది మినిమం అయ్యే ఖర్చు London లో కూడా కాదు, లండన్కి దూరంగా ఉంటే. అదే కనుక ఇంకా మెయిన్ London లో ఉండాలి అని అంటే నేను రీసెంట్గానే విన్నాను, మాకు తెలిసిన వాళ్ళు ఎవరో చెప్తే London లో హౌస్ రెంట్ పేమెంట్ అనేది వీక్లీ ఉంటుంది అనేది, మరి హౌసెస్ హోటల్స్ తెలియదు. సో ఇంకా అక్కడ దగ్గరగా ఉండాలి అనుకుంటే హౌస్ రెంట్లు ఇంకా ఎక్కువ ఉంటాయి. సో అప్పుడు ఈ మంత్లీ ఎక్స్పెన్సెస్ అనేది ఇంకొంచెం ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అయితే అవ్వదు. సో కంపల్సరీ అయితే కొత్తగా వచ్చే వాళ్ళకి మీకు ఒక ఐడియా కోసం అయితే యూజ్ అవుతుంది కదా ఈ వీడియో. అది నేను ఈ వీడియోలో షేర్ చేసుకోవాలి అనుకున్న ఇన్ఫర్మేషన్. సో అది ఈ షాప్ అయితే మొత్తం చూసేసారు కదా. ఈ షాప్ అయితే అసలుకి ఇక్కడ ఈ వస్తువు ఉంది, ఈ వస్తువు లేదు అనేది అట్లే లేదు. కిచెన్కి సంబంధించిన మొత్తం కిచెన్ వేర్ అయితే దొరుకుతుంది ఇక్కడ.
ఈ షాప్ చూసిన తర్వాత నాకైతే మట్టి కుండ ఒక్కటన్నా కొనుక్కోవాలి అనిపించింది. ఈ షాప్లో మా ఆయన మట్టి కుండ కొనుక్కుంటాను అని అంటే ఏమన్నాడంటే, నువ్వు ఆ మట్టి కుండ కొని దాని మీద వంట చేస్తే అది వేడయ్యేసరికి గ్యాస్ బిల్లు ఇంత వస్తుంది, అలాంటి కొత్త ఎక్స్పెరిమెంట్స్ ఇక్కడ ఏం చేయొద్దు, ఏదన్నా ఉంటే ఇండియాకి వెళ్ళినప్పుడు చేద్దువులే అని చెప్పి మట్టి కుండ అయితే కొనియలేదు. సో చాలా దగ్గరలో వింటూ ఉన్నాను మట్టి కుండలో కుక్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అని చెప్పేసి. అట్లీస్ట్ నేను ఒక్కటి తీసిమన్నా కానీ మా ఆయన అయితే వచ్చే గ్యాస్ బిల్ని దృష్టి పెట్టుకొని తీసినైతే తీసేయలేదు. సో ఇంత కిచెన్ వేర్ చూసినప్పుడు ఆడవాళ్ళము ఒక్క గిన్నె కూడా కొనకుండా ఉండలేం కదా, ఎస్పెషల్లీ నేనైతే అస్సలు ఉండలేను. సో అందుకోసం అని చెప్పి మా ఆయన్ని ఒప్పించి మరీ 2 గిన్నెలు అయితే కొనుక్కున్నాను. మా ఆయన వద్దు వద్దు అన్నాడు. సో మనము ఇంటికి మనుషులు వచ్చినప్పుడు వండడానికి గిన్నెలు లేవు, కష్టమైపోతుంది అని చెప్పి కన్విన్స్ చేసి 2 బౌల్స్ అయితే తీసుకున్నాను. అవి కూడా ఆఫర్లో ఉన్నాయి, నాకు రీజనబుల్ ప్రైస్కి వచ్చాయి అని అనిపించింది. అవి మాత్రం ఆఫర్లో ఉండటం వల్ల. అదే ఆఫర్లో లేకపోతే మాత్రం కంపల్సరీ ఎక్కువ అయ్యేది కాస్ట్ అని అనిపించింది. సో అది ఇందాక చెప్పిన విషయమే స్టార్టింగ్లో, అన్నీ అయితే దొరుకుతున్నాయి, కాస్ట్ మాత్రమే ఎక్కువ. నేను ఇప్పుడు ఒక గిన్నె 2 కొన్నాను, అవి 2 కూడా 2000 అయింది. అవి మా అమ్మకు చెప్పిన తర్వాత మా అమ్మ ఒకటే మాట్లాడింది, ఎందుకు పాప అంత కాస్ట్, ఇక్కడ 400 పెడితే ఆ గిన్నె వచ్చేస్తుంది అన్నట్టు అయితే చెప్పింది. సో అదే జరుగుతుంది, కాకపోతే అన్నీ అయితే దొరుకుతాయి. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.
I don't wanna slow down. I just wanna speed it up. Speed it up. I don't wanna stop now. I just wanna keep moving forward. Forward. I don't wanna go out. I just wanna stay in with you. In with you. 'Cause everyone is so loud. I just want a little bit of peace and quiet. Keep it quiet. Give me a sense of direction. Give me some time for introspection. 'Cause I need to keep on going. I need to.